నమస్తే అండి, నా పేరు PULLESHWAR VASTU కన్సల్టెంట్ని. ఈరోజు మన వీడియోలో దక్షిణ నైరుతి వీధి పోటు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు స్థలాలు ఉన్నాయి. దీంట్లో ఒక ఇల్లు ఉంది, దీంట్లో కూడా ఒక ఇల్లు ఉందండి. దీనికి తూర్పున రోడ్డు ఉండి, దక్షిణం కూడా రోడ్డు ఉండి, పడమర కూడా రోడ్డు ఉంది. అయితే ఈ ఇంటికి దక్షిణంగా ఒక రోడ్డు వస్తుందండి. దక్షిణ నైరుతి నుంచి ఒక రోడ్డు వచ్చి ఇంటికి దక్షిణ నైరుతి వీధి పోటు. ఈ ఇంటికి దక్షిణ నైరుతి వీధి పోటు ఇది చాలా డేంజర్ అండి. ఎందుకంటే దక్షిణ నైరుతి వీధి పోటు ఉన్న ఇండ్లకి ఇక్కడ ఏమవుతుందంటే యుక్త వయసులో మరణాలు జరుగుతాయి. అది ఏ విధంగా అయితే ఇక్కడ ఈ ఇంటికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉంటారో ఆగ్నేయ దోషం ఉందనుకోండి ఇంటి లోపల, ఇది తూర్పు, ఇది పడమర, దక్షిణం, ఉత్తరం. దీనికి ఈ ఇంటికి ఈ స్థలానికి సంబంధించి ఇంటిలో ఆగ్నేయ దోషం ఉందనుకోండి, ఈ దక్షిణ నైరుతి వీధి పోటు అనేది ఈ ఆగ్నేయము ఈ దక్షిణ నైరుతి వీధి పోటు కలిసి యాక్సిడెంట్కి గురి చేస్తుందండి, యాక్సిడెంట్. ఇంకొకటి, అలాగనే ఇదే దక్షిణ నైరుతి వీధి పోటుకి వాయు దోషం ఉందనుకోండి, ఆగ్నేయం కాకుండా వాయు దోషం ఉందనుకోండి, ఈ దక్షిణ నైరుతి వీధి పోటు ప్లస్ వాయువ్యం దోషం కలిపి సూసైడ్ అటెంప్ట్ చేస్తారు. ఈ దక్షిణ నైరుతి ప్లస్ వాయువ్యం కలిస్తే సూసైడ్. ఈ ఆగ్నేయ దోషం లేదు, వాయువ్య దోషం లేదు, ఓన్లీ దక్షిణ నైరుతి వీధి పోటు మాత్రమే ఉంది. హార్ట్ అటాక్ వస్తుంది, హార్ట్ అటాక్. ఈ దక్షిణ నైరుతి చేసే పనులు అట్లాంటివండి. అందుకని మీరు జాగ్రత్తగా స్థలాలు కొనేటప్పుడు చూసి కొనండి. దక్షిణ నైరుతి వీధి పోటు మంచిది కాదు, ఇంటి యజమానికి అరిష్టం. అందుకని దక్షిణ నైరుతి వీధి పోట్లు చూసి కొనండి, ఉంటే మాత్రం కొనవద్దు. దయచేసి చూసుకోండి జాగ్రత్తగా. మీరున్న ఇల్లు ఎలా ఉంది, మీ పరిసర ప్రాంతాల్లో ఇల్లు ఎలా ఉన్నాయి, ఇట్లా దక్షిణ నైరుతి వీధి పోట్లు ఉన్న ఇల్లు ఏ విధంగా ఉన్నాయి, దాంట్లో ఉన్న యజమానులు ఎలా ఉన్నారు అనేది ఒకసారి మీరు కూడా గమనించండి. ఇట్లాంటి దోషాలు ఏదైనా జరిగి ఉంటే మాత్రం దక్షిణ నైరుతి వీధి పోటు లక్షణాలు అయి ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.